హాయ్ అండి, అందరికి నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము స్పెషల్గా ఉండాలని స్వీట్ తోటి తిండి పోటీ అయితే పెట్టుకోబోతున్నాం ఫ్రెండ్స్. మరి చూద్దాం, మంచి పావు కిలో స్వీటు. లత తిను, పెట్టుకో, ఇంకేంది ఇక బాక్స్లో ఏమైనా కొంతనా, ఇదేమన్నా కొంతలాగానే ఉంటుంది.
చెప్పాలే. అంతేనా? ఇట్లా పెట్టాలా మరి ఇలా పెట్టాలా?
అలా పెట్టుకో.
నాకైతే స్వీట్ అంటే ఇష్టం,
స్వీట్ అంటే ఇష్టమా, లడ్డు అంటే ఇష్టమా?
లడ్డు అంటే ఇష్టం, స్వీట్ అంటే ఇష్టం.
చూసినా ఫ్రెండ్స్, మరి స్వీట్ అయితే లతకి ఇష్టమట. మరి చూద్దాం మనం గెలుతున్నా ఓడిపోతున్నాం. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకు ఇష్టమైన ఫుడ్ పెడితే మీకు తెలుసు కదా ఎట్లా తింటారు అనేది. అలాగే మనిషికి ఒక సమోసా, మనిషికి ఒక సమోసా.
అంటే స్వీట్ అంటే నీకు ఇష్టం అన్నట్టు, సమోసా అంటే నీకా నాకా ఇష్టం?
మిర్చి లత ఇక్కడ కాదు లత, నువ్వు తప్పు చెప్తాను. స్వీట్ అంటే నీకు ఇష్టము, సమోసా అంటే నాకు ఇష్టము.
ఆహా, అట్లనా?
ఇగో మిర్చి నీ ఇష్టం, తినచ్చు తినకపోవచ్చు.
సరే సరే.
అలాగే మళ్ళీ ఒకసారి చెప్తా ఫ్రెండ్స్, మనిషికి పావు కిలో స్వీటు. ఈ స్వీట్ వాళ్ళు తీసుకొచ్చిన ఆల్ మిక్స్ చేయమంటే ఓ దాంట్లో జిలేబీ వేసిన, ఓ దాంట్లో వేయలేదు, ఓ దాంట్లో లడ్డు వేసిన, ఓ దాంట్లో వేయలేదు. ఇక అది జోకిచ్చుకొచ్చిన కాబట్టి నా దగ్గర అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఉంచిన కదా బాక్సులల్లో మనిషికి పావు కిలో స్వీటు, అలాగే మనిషికి ఒక సమోసా, కొంచెం స్మాల్ కార. ఇక లత చెప్పు మరి, నువ్వు నీకు ఇష్టమైన స్వీటు.
చెప్పాలి. స్వీట్ ముందర పెట్టినావు, ఇక చెప్పు అని అంటే ఏం చెప్పాలి? ఏం చెప్పేటట్టు లేదు ఇక్కడ.
ఎందుకంటే ఫ్రెండ్స్ కొంతమంది అన్ని రకాలుగా కొంచెం బాగా పెట్టుకుంటే బాగుంటుంది అంటున్నారు, కానీ మేము వ్యూస్ కోసం చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మేము న్యాచురల్గా మేము తినేంత మాత్రమే తిండి పోటీగా తీసుకుంటాం. ఏదైనా కూడా చికెన్ బిర్యానీ కానీ ఇంకేదైనా కానీ ఓకే, మీ సజెషన్ ఇవ్వండి. కానీ ఇక్కడ ఏదో బాగా కనిపిస్తే కొంచెం నిండా 4-5 ప్లేట్లల్లో చికెన్ మటన్ మంచి మంచి ఫుడ్ తోటి మీకు కనిపించేటట్టుగా మేము తినలేము ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఉన్నదే చిన్న కడుపు.
చిన్న కడుపు, ఇంకా చిన్న కడుపు
మళ్ళీ మా లత అయితే ఇంకా అసలే తినలేకపోతుంది, ప్రతిసారి ఓడిపోతున్నా అంటున్నారు కదా, అందుకోసమే. కాకపోతే మేము చేసుకున్న పోటీలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే పావు కిలో స్వీట్ తింటున్నాం మేము, ఒక సమోసా తింటున్నాం, కొంచెం కారం తింటున్నాం. ఇవి ఒకసారి తిని చూడండి, మీకు కడుపు నిండుతుందా లేకపోతే సరిపోతుందా సరిపోతలేదా. అలా తిన్న తర్వాత కూడా మీరు కామెంట్ పెట్టాను. ఎందుకంటే ఇదే ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. మొన్న 5 సమోసాలు తిన్నానంటేనే తినలేకపోయాను కాబట్టి మరి నేను తినగలుగుతా కావచ్చు, మా మిస్సెస్ తినద్దా?
ఓకరించుకున్నా నేనైతే.
మీరు అన్నట్టుగా 4-5 రకాలుగా ఉంటుంది, మరి చూడడానికి మంచిగా కనిపిస్తుంది, వీడియో అందంగా ఉంటుంది, బాగానే ఉంటుంది, కానీ తినలేకపోతాం ఫ్రెండ్స్.
అమ్మో
అందుకని మేము తినేది న్యాచురల్గా స్మాల్ ఫుడ్ మాత్రమే తీసుకుంటాను. అందుకోసమే ఓకే లత, మరి బోర్ కొడుతుంది. వాళ్ళైతే తిన్న తర్వాత కామెంట్ పెట్టండి, చూసిన తర్వాత.
ఓకే పడుతుంది,
మా లతకైనా ఇష్టమైన స్వీట్, మరి వాళ్ళ లతకి ఇష్టమైన స్వీట్ కాబట్టి ఇక మనల్ని ఏం చేస్తుందో.
చూద్దాం. కాదు, ఇంత స్వీట్ పెట్టినావు, ఈ స్వీట్ తినాలంటే ఎట్లుంటది చెప్పు అని.
స్వీట్ తిను, నీళ్ళు తాగు,
ఆహా, అందుకనే కారం పెట్టిన, ఈ స్వీట్ బాగా స్వీట్ అవుతుంది కదా అని.
స్మాల్ కార, ఒక సమోసా.
అట్లా
నువ్వు ఏది ఎప్పుడైనా తిను, నీ ఇష్టం,
అంటే ఇది ఫస్ట్ ఓడవాలా, ఇది ఫస్ట్ ఓడవాలా, ఇది ఫస్ట్ ఓడవాలా?
ఏది ఎప్పుడైనా తిను. ఎందుకంటే స్వీట్ కాబట్టి కారం తింటావు, ఏదైనా తింటావు. ఈ ఒక మిర్చి మాత్రమే మనకు లెస్.
ఎస్.
కార కౌంటింగ్ ఉంటుంది, సమోసా కౌంటింగ్ ఉంటుంది, స్వీట్ కౌంటింగ్ ఉంటుంది.
సరే సరే,
ఈ మూడిట్లల్లా ఏదైనా ముందు తిను. ఈ మూడు ఎవరు ముందుగా తింటే వాళ్ళు తింటారు.
అంతే అంతే.
ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక లెక్క పెడుతున్నావా? నువ్వు లెక్క పెట్టావా? నేను లెక్క పెట్టాను?
లెక్క పెట్టి ఇంకేది నువ్వు.
1 2 3 స్టార్ట్.
అబ్బో తగ్గొస్తాను. స్వీట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా స్పీడ్గానే ఉంటుంది, తీయగా ఉంటుంది. ఒక్క స్వీట్ తినగానే నాకు కడుపునట్టు అనిపోతాను. మీరు చూడండి, పావు కిలో స్వీట్ మీరు ఒక్కరు తినండి, మీకు కడుపు నిండుతా లేదా మీకు తెలుస్తుంది. నాకు ఒక్కరు తినగానే కడుపు నిండు అనిపిస్తుంది.
స్వీట్ అవుతుందనే సమోసా
స్వీటు, సమోసా, కార. వా, నోట స్పీడ్ పెట్టగానే ఇంకా మాటలు స్వార్థ కారం తింటే బాగుంటుందా స్పీడ్లో?
తిను,
బో కారానికి కారం ఉన్నది, కారం తింటే కారం ఉన్నది ఫ్రెండ్స్, స్వీట్ తింటే తీయ ఉంది. నన్ను ఏం చేయాలి?
ఏదన్నా తిను.
మరి ఇది ఇంకా స్వీట్, ఇంకా స్వీట్ ఉంది కదా. స్వీట్ అయితే మీరు ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్వీట్ ఎక్కువ తింటే తలకాయ నొస్తుంది. అసలే మన అతకు ఏంటి అది నీకు వచ్చింది మైగ్రేన్ తలనొప్పి వచ్చింది.
మైగ్రేన్ ప్రాణం.
ఇవి 10 రోజుల బట్టి వారం రోజుల బట్టి మైగ్రేన్ తలకాయ నొప్పి అంటుంది. ఇవాళ ఎటైనా మంచిదే, స్వీట్ తింటే తలకాయ నొప్పి అన్నా పోవాలి, ఇంక ఎక్కువ నాకు సప్లై వండాలని స్వీట్ కూడా పెట్టుకుంటాను. అది మా లతకి ఇష్టమైన స్వీట్ పొడి
ఇంకా జిలేబీ కూడా తెస్తాను అన్నాడు. ఇది తింటేనే కొంచెం ఎట్లా అవుతుందో ఏమో అని.
లడ్డు. ఇక లడ్డు అయితే మీకు చెప్పనవసరం లేదు, స్వీట్ లడ్డు ఎట్టుంటుందో మీకు తెలుసుంటుంది. ఎంతైనా కూడా ఆర తిన్నంత ఇష్టంగా ఎక్కువగా స్వీట్ అయితే తినలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం తినగానే ఫ్లాట్. అమ్మో లత నేను మాటలు పెట్టింది దంచుతాను. మైసూర్ పాక్ ఫ్రెండ్స్, ఇది మైసూర్ పాక్ కూడా సూపర్ ఉంది. అంటే ఆల్ మిక్స్ నేను వేయించిన,
కొన్ని
నువ్వు తీసుకోవాలి, మళ్ళీ నేను ఓడిపోనా? ఒకవేళ నువ్వు తింటున్నావు బాగా.
స్వీట్ ఇష్టం కాబట్టి తగ్గదు ఇంకా.
నీ స్వీట్ ఎట్లా నచ్చుద్ది నీకు? ఇంత తీయ ఉన్నది.
అందుకే జిలేబీ తెమ్మన్నా. ఇంకా
నేను ఏమంటారు, నువ్వు కూడా లడ్డే,
బందర్ లడ్డు కావచ్చు.
బందర్ లడ్డు. బందర్ అంటే కోతి, కోతి లడ్డు ఏంది లడ్డు కూడా.
అమ్మా
అబ్బా ఏమున్నాయి కదా స్వీట్ అయితే అన్ని రకాలు వచ్చింది నాకు. స్వీట్ అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి వేయించాను.
ఎప్పుడైనా తిన్నావా ఇట్లా స్వీట్ నువ్వు?
నేను ఎప్పుడో ఫంక్షన్ పోయినప్పుడు ఒకటి ఇస్తారు, దీనికి తెలియదు తింటా.
ఇది కూడా బాగానే ఉంది. దీని పేరు నాకు తెలుస్తుంది లడ్డు, కానీ మరి ఏమన్నాడు
వందల రెండు కావచ్చు.
ఇంకా చక్కెర ఎక్కువ ఉన్నది. మరి దీన్ని సున్నుండంటారా లత?
అవును,
ఏమో
సున్నుండ అంటారు దాన్ని.
అవునా? కొంచెం చక్కెర చక్కెర అనిపిస్తుంది అంటే ఇలా చక్కెర నట్టు. నన్ను మాటలు పెట్టి వావ్ నీకున్నదాను. వా, ఇదైతే బాగుందా? ఈ స్వీట్ ఎట్లా తింటావు నువ్వు? స్వీట్ ఎట్లా తింటావు కానీ స్వీట్ అంటే ఎట్లా నచ్చుతుందో కానీ పావు కిలో స్వీట్ తినగానే తలకాయ నొత్తాను నాకైతే. అదే మిర్చిలు కానీ బజ్జీలు కానీ కారం ఐటమ్ నాకు పెట్టు, అప్పుడు నీతో నేను కారంతో కొట్టేస్తాను. ఇంత స్వీట్ ఎక్కడ పెట్టావు నువ్వు?
కడుపులో
చిన్నప్పుడు స్వీట్ కూడా ఇష్టం.
స్వీట్ అంటే ఇష్టం.
అందుకనే ఏ పని చేస్తారు. స్వీట్ తిన్న వాళ్ళు అయితే ఎక్కువ పని చేయరు ఫ్రెండ్స్. ఉదాహరణ, కారం తింటే మాత్రం వాళ్ళు ఎక్కడైనా ఎండలనైనా ఎక్కడైనా ఏ పనైనా చేయగలుగుతారు. నేను కారం తింటా కాబట్టి ఎక్కడైనా పని చేస్తాను. నేను స్వీట్ తింటా కాబట్టి ఇంట్లో మాత్రమే పని చేస్తాను, బయటకు పోతే ఉరుకు అంటారు. అగో ఇది ఉన్నది ఇంకా.
చూపెట్టి మంచిగా తింటాను. అయిపోయింది.
అగో
మిరపే.
నేను అలా ఉండా నీకు స్వీట్లు నచ్చాయని తెలుసు కూడా ఈ స్వీట్లతోనే నన్ను
అమ్మయ్య, మంచిగా గెలిచిన నేనే ఈసారి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, స్వీట్లు అయితే ఎక్కువ తినకండి. ఈ పిచ్చిదానికి స్వీట్ ఎట్లా నచ్చుతుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక్కొక్క స్వీట్ తింటా అంటే తలకాయ నాకు పేరున్నట్టు అనిపిస్తాను. స్వీట్ ఎక్కువ తినకండి. మేము కూడా ఎక్కువ క్వాంటిటీ ఏం పెట్టుకోవట్లేదు, మేము తినేంత రేంజ్లోనే స్వీట్ కూడా అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే 10 రకాలు పెట్టుకుంటే చూడడానికి బాగానే ఉంటుంది, బాగా వ్యూస్ అయితే వస్తాయి కావచ్చు, కానీ మాకు మాత్రం వెంటనే మంచాలు పడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫుడ్ తోటి అయితే ఎక్కువ ఇబ్బంది పడద్దన్న ఉద్దేశంతో లైట్ ఫుడ్ పెట్టుకుంటున్నాం. లత నన్ను స్పీడ్తో ఓడించింది కదా, నేను నాకు నచ్చిన కార మిర్చి బజ్జీ లాంటితోటి నేను తిని నేను ఓడిస్తాను.
చూద్దాం, తిద్దాం.
తిద్దామా? చూద్దాం.
సాయి
సై అంటే సై, నేను ఖచ్చితంగా కారతో ఓడిస్తా. కార లాంటి మిర్చి బజ్జీ, ఎగ్ బజ్జీ, మంచి మంచి చికోడి పకోడి అన్ని తోటి నేనైతే ఓడిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇది మా వీడియో అయిపోయింది. ఇప్పుడు తిన్నా కూడా తిన్నావు.
అయిపోయినాయి.
మరి ఏం తింటాను?
కడుపు నిండింది, కడుపు నిండింది అప్పటికే. ఆ స్వీట్ తినగానే నాకు తలకాయ పట్టేసింది. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
బాయ్.